Balakotaiah గారు నమస్తే సార్.
నమస్తే శ్రీకాంత్ గారు.
బాలకోటయ్య గారు, నేను ఒకసారి ఒక వీడియో క్లిప్ చూస్తా ఉన్నాను సార్. అందులో భారతమ్మ గారు చెప్తా ఉన్నారనమాట, మిగతా పత్రికలకి సాక్షికి తేడా ఏంటంటే సాక్షి అనే పత్రిక అబద్ధం చెప్పదు, సాక్షి ఎప్పుడు కూడా నిజాలే చెప్తుంది అని చెప్పి ఆమె చాలా ఘంటాపదంగా చెప్పారు. సో ఈ రోజు పోసాని కృష్ణమురళి గారిని పాపం ఆయన అరెస్ట్ చేసి ఒక రెండు వారాలు అవుతుంది. ఈ జైలు ఆ జైలు అని కాకుండా ప్రతి చోటకు తిప్పుతా ఉన్నారు. సో కొంతమంది కూడా అంటా ఉన్నారు, పాపం ఎందుకు ఆ పెద్ద ఆయన్ని అంత తిప్పుతా ఉంటారు, చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం పడుతున్నాడు కదా, కొంచెం వదిలేయండి అని కూడా మాట్లాడుతూ ఉన్నారు. అది పక్కన పెట్టేస్తే సార్, ఈరోజు పోసాని చెప్తా ఉన్నాడు, మేము ఏదైతే మాట్లాడామో అదంతా కూడా మాకు సాక్షి నుంచి వచ్చిన స్క్రిప్టే అని. ఏంటి సార్ అంటే ఇప్పుడు సాక్షి, ఇప్పుడు పత్రిక ఏ పత్రిక అయినా సరే, మనం ఈనాడైనా ఆంధ్రజ్యోతి అయినా సాక్షి అయినా వాళ్ళ బాధ్యత ఏంటి? సమాజంలో మనం ఫోర్త్ ఎస్టేట్ అంటాం అనమాట. సో అంత బాధ్యత ఉన్న ఈ పత్రికలు అవన్నీ వదిలేసి వీళ్ళకి ఆడిని తిట్టండి, ఈయన్ని తిట్టండి, ఈ బూతులు తిట్టండి, ఆ బూతులు తిట్టండి అని స్క్రిప్ట్ ఇవ్వడం ఏంటి సార్? అసలు సిగ్గుందా అసలు వీళ్ళకేమన్నా?
కాదు శ్రీకాంత్ గారు, ఇప్పుడు ఈ పోసాని కృష్ణమురళి ఈ సిఐడి కస్టడీ విచారణలో చెప్తున్న మాట ఏంటంటే, నాకేం తెలియదు, నేను అమాయకుణ్ణి, శుద్ధపూసని, అరటికాయ నోట్లో పెట్టినా కూడా నమిలి మింగటం తెలియని వాడిని, ఆ సాక్షి పత్రిక స్క్రిప్ట్ ఇచ్చింది, దాన్ని చదివాను, వాళ్ళు వీడియోలు ఇచ్చారు, నేను చేపించాను అని మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనం ఒక విషయం తెలుసుకుందాం. ఇప్పుడు వాడు గడ్డి తినమంటాడు ఎవడో, ఈయన గడ్డి తింటాడా? కుర్చీ తాగమంటాడు, కుర్చీ తాగుతాడా? ఈయన కింద మీద నరిసిందిగా. పోసాని కృష్ణ కృష్ణమురళి ఏమో ఆరు ఆరు సంవత్సరాలు బాలుడు కాదుగా, కింద నరిసింది పైన నరిసింది. ఇంకో పదేళ్ళు గడిస్తే భూలోకం మీద కూడా ఉండడు. భార్య ఉంది, పిల్లలు ఉంది, సిగ్గు ఉంది, శరం ఉంది, సీమ ఉంది, నెత్తురు ఉంది. వాడెవడో స్క్రిప్ట్ రాసి ఇచ్చాడు, నేను మాట్లాడాను, నాకేమి తెలియదంటే, అంటే వాడి చేతికి కత్తిస్తే పొడి చేస్తావా? మరి దీన్ని ఎలా ఎలా అర్థం చేసుకోవాలి? ఇది తప్పించుకునే పద్ధతి కాదా? అంటే నాకేం తెలియదు అని సాక్షి మీద బురద రాస్తే పరిశుద్ధుడు అయిపోతాడా? ఆ ఓకే, ఆయన చెప్పినట్టుగా సాక్షి రాసిచ్చింది, మరి సాక్షి మీద చర్యలే ప్రభుత్వానికి? ఆయన వాంగ్మూలం ఇచ్చినప్పుడు సాక్షి మీద చర్యలు తీసుకోవాలి కదండి. ఓ నోటీస్ అన్న ఇవ్వాలి కదా భారతిరెడ్డికి. పోనీ ఇప్పుడు మీరు అంటున్నారు కదా విజయమ్మ గారు చాలా మా మా పత్రిక చాలా మంచి పత్రిక అని చెప్పేసి, మరి ఆమెకన్నా ఓ నోటీస్ ఇవ్వాలి కదా.
విజయమ్మ గారికి ఇస్తారు కానీ భారతమ్మ గారికి పాపం విజయ విజయమ్మ గారిని ఇంట్లో నుంచే గింటేశారు కదా సార్.
ఏమంటే మీ మీకు Chandrababu naidu చేతికి కత్తిచ్చి ఆ పేపర్లో రాస్తేనే దిక్కు దశానం లేదు.
అదే కదా.
నారాసుర నారాసుర రక్త చరిత్ర అంటే ఇప్పటికి నోటీసు లేదు,
ఇప్పటికి నోటీస్ లేదు,
ఇప్పటికి నోటీసు లేదు.
అవును.
మళ్ళీ మనం వీళ్ళు మళ్ళీ వీళ్ళు మాట్లాడుతూనే ఉంటుంటారు, సాక్షి అట్ట రాసింది, Chandrababu naidu గారిని బదలాయింపు చేసింది, ఇప్పుడు నోటీసు లేదు. నేను ఇంత ఒక మాట విన్నా, ఒక Telugu desam Party అధికార ప్రతినిధి అంటాడు, మద్యంలో మీరు కుంభకోణం చేయలేదా, రండి ప్రమాణం చేద్దాం, మీరు వేల కోట్ల రూపాయలు దోచుకోలేదా, రండి ప్రమాణం చేద్దాం అంటుండు ఆయన. ఎక్కడికి రావాలి, ఏం ప్రమాణం చేయాలి? ఇప్పుడు దోచుకుంటే నువ్వు చర్యలు తీసుకో, అధికారంలో ఉన్నావు, ప్రభుత్వం మీద ఉంది, ప్రభుత్వం మీదుంటే చర్యలు తీసుకోకోకుండా ప్రమాణం చేద్దాం ఏంటండి? జగన్మోహన్ రెడ్డి అయితే ప్రమాణం చేద్దాం రండి అని అండో, ఎత్తుకెళ్ళిపోతాడు అంతే. మరి ఆ పరిపాలన అట్నే ఉంది కదా. ఇప్పుడు చర్యలు తీసుకుంటే ప్రమాణాలు ఏంటి సార్? ఇప్పుడు ఇప్పుడు రోజు మీకు శ్రీకాంత్ గారు, మీరు తెలుగు పత్రికలో జర్మనీ నుంచి ఫాలో అవుతున్నారో లేదో కానీ ఈనాడు ఆంధ్రజ్యోతి లాంటి పత్రికల్లో రోజు ఒక అవినీతి వస్తూనే ఉంది. ఐదేళ్ళ భాగోతం. నిన్న గుడివాడ గ్యాంగ్ గురించి వచ్చింది, వంద కోట్ల రూపాయలు ఏదో ఇరవై మంది వ్యక్తులు తీర్మానం చేసేసి మట్టి దవ్వుకున్న డబ్బుల పేరు మీద ఎక్కడెక్కడో డబ్బులు మొత్తం చేసేసి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకుని వంద కోట్లు అండి, వంద కోట్లు, ఐదు వందల కోట్లు. ఆ రుషికొండ ఉంది, ఆ రుషికొండ తెల్లేనిగా కదా చూడటానికి పనికొస్తుంది తప్ప దాన్ని గడ్డి పెట్టలేము, దాన్ని మేపలేము. ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాయి కదండి. వీళ్ళు వీళ్ళు ప్రభుత్వం అధికారంలో ఉంది, కూటమి ప్రభుత్వం. పైపచ్చి మేము రాగానే అందరి మీద చర్యలు తీసుకుంటా ఉన్నారు. కాసేపేమో ఆ రోజా మీద తీసుకుంటారు, రోజాది ఒక ఐదు సంవత్సరాలు ఒక ఐదు రోజులు ఆమె పత్రికల్లోనూ టీవీల్లో చూపించారు, ఒక ఐదు రోజులు కొడాలి నాని చూపించారు, ఒక ఐదు రోజులు దేవినేని అవినాష్ని చూపించారు.
రోజా అంటే మరి అలాగే సార్. రోజు రోజా అంటే ఆల మనిషే కదా.
ఇక ఆఖరికి వెళ్ళా
రోజా ఆల మనిషే కదా, వాళ్ళు ట్రైన్ చేసిన ఈ మనిషే కదా రోజా.
ఎవరు మనిషి?
పూర్వాశ్రమం తెలుగుదేశంలో నుంచి వచ్చిన మనిషే కదా, అందుకని రోజా మీద కొంచెం సాఫ్ట్ కార్నర్ ఉన్నట్టుంది.
మరి దేవినేని అవినాష్ మరి దేవినేని అవినాష్ కూడా పూర్వాశ్రమేగా, కొడాలి నాని కూడా పూర్వాశ్రమేగా.
అంటే అందుకే కొడాలి కొడాలి నాని మీద కూడా సాఫ్ట్ కార్నర్ ఉంటది.
అదేనండి మరి అట్లా అనుకుంటే మేము మేము ఒకటే, దొందు దొందు ఒకటే అని అనుకోవటమే కదా, చర్యలు ఏముంటాయి?
మరి అలాగే సార్. ఇప్పుడు
ఆ మాటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలిపేసుకోవచ్చుగా.
ఆహా, ప్రభుత్వం వచ్చినాక ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయినా కూడా చర్యలు ఏమీ తీసుకోవట్లేదంటే మరి ఆల మనుషులు కాబట్టి చర్యలు తీసుకోవట్లేదు కదా. మీరు చూస్తూనే ఉన్నారు, YSRCP YSRCP వాళ్ళ మీద చర్యలు లేవు.
మరి వాళ్ళ మనసులో అందుకనే
తెలుగుదేశం కార్యకర్తలు నిన్న కాక మొన్న కూడా చూసాం, ఇంకా చనిపోతానే ఉన్నారు, ఇంకా వాళ్ళని చంపుతానే ఉన్నారు, వాళ్ళ మీద చర్యలు లేవు. సో ఇక్కడ ఏ ప్రభుత్వం ఉందని మనం అనుకోవాలి.
అది కూటమి ప్రభుత్వం చెప్పాలి. ఓ మొన్న ఆ చిత్తూరు జిల్లాలో పుంగనూరులో పాపం రామకృష్ణ అనే Telugu desam Party కార్యకర్త నన్ను చంపేస్తారు, చంపబోతున్నారని చెప్పేసి అని ఆయన ప్రత్యక్షంగా వీడియోలు పెట్టిండు. వీడేమో బోరాటి కత్తి అట్టు పెట్టుకొని నరికేసిండు. ఇంకో విచిత్రం కూడా చెప్తా, ఈ రామకృష్ణ హత్య సంఘటన తర్వాత రెండు వందల తొంభై నాలుగు మంది పోలీసుల్ని బదిలీ చేశారంట ఎస్పీ గారు రెండు వందల తొంభై నాలుగు మందిని. ఇప్పుడు దేనికి అంటే రామకృష్ణ ఫిర్యాదు చేస్తే సిఐ తీసుకోవడం తెలియదా, ఎస్ఐ పిలిచి మందలించడం తెలియదా, బదిలీ చేస్తున్నారంట జిల్లాల పోలీసులు అందరినీ.
అదే Chandrababu naidu గారికి ఇప్పుడు అలవాటే కదా.
అంటే అంటే కంటి తుడుపు చర్యలు అనమాట. వాడి ప్రాణం పోయింది, కుటుంబం వీధిని పడ్డది. ఇంకా కొన్ని సంఘటనలు జరుగుతున్నాయండి. ప్రభుత్వం అంటే నేను అనేది ఏంటంటే, నేనేదో ప్రభుత్వాన్ని విమర్శించాలనో లేదంటే నేనేదో బొడ్డు గోసి పేరు పెట్టాలని నేను సిద్ధంగా లేను, కానీ కొన్ని ఆశలతో ఈ ప్రభుత్వాన్ని గెలిపించిన వాళ్ళు మేము ఉన్నామండి. అంటే కొన్ని సంఘటనలు జరుగుతున్నప్పుడు, ఇప్పుడు రామకృష్ణ లాంటి సంఘటనలు చంపబడ్డప్పుడు బాధపడతాం కదండి. డాక్టర్ సుధాకర్ని హత్య చేసినా ఒకటే, డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసినా ఒకటి, మన రామకృష్ణని చంపినా ఒకటే. ఇప్పుడు అంతకుముందు మన చంద్రయ్య అని చెప్పేసి ఆయన వైసీపీ పరిపాలనలో పీక కోసారు, పీక కోసి చంపారు. ఇప్పుడు దానికి దీనికి తేడా ఏముందండి? అంటే కట్టుదిట్టమైన చర్యలు తీసుకోకపోతుంది అంటే కొంచెం బాధాకరంగానే ఉంటుంది. నేను అనేది అదే సార్ శ్రీకాంత్ గారు, మీకు అభివృద్ధి అని అంటే కే పరిపాలన అంటే కేవలం అభివృద్ధే కాదండి. అభివృద్ధి, సంక్షేమం, శాంతి భద్రత, సామాజిక న్యాయం, ఈ నాలుగు అంశాలు ధర్మ పరిపాలనలాగా ఈ నాలుగు పాదాల మీద జరగాలి తప్ప ఏ ఒక్కదాన్ని మనం ముందుకు తీసుకెళ్ళినా కూడా అది అభివృద్ధి అవ్వదండి. మీకు ఒక మాట చెప్పానా, మా పౌర హక్కుల సంఘం నాయకుడు శేషయ్య అని ఒక ప్రొఫెసర్ అంటాడు, దేహంలో తల ఒక్కటే అభివృద్ధి చెందింది అనుకోండి, ఏమంటారు? ఆ తలకే రోగం వచ్చింది అంటారు. చెయ్యి ఒక్కటే బారుగా సాగింది అనుకోండి, ఆ చేతికి రోగం వచ్చింది అంటారు. అందుకని దేహంలో చేతులు, కాళ్ళు, తల, ముక్కు, నోరు, కళ్ళు సమానమైన అభివృద్ధి చెందితే ఆరోగ్యకరమైన మనిషి అని అంటారు. అలాగనే రాష్ట్రంలో అభివృద్ధి కూడా అభివృద్ధి, శాంతి భద్రతలు, సామాజిక న్యాయం, సంక్షేమం సమపాలనలో జరగాలి. మనం కేవలం అభివృద్ధిని పోలవరం చుట్టూ తిరిగినా, మనం కేవలం అమరావతిలో రోడ్లు, రహదారులు, బిల్డింగ్లు అని చెప్పిన వాడు చుట్టూ తిరిగినా భిన్నమైన సందేశాలు పోతాయండి.
అంటే
అందుకని పరిపాలకుడికి ఈ నాలుగు అంశాల మీద ఉండాలండి.
యా, కానీ ఇది ఒక్కటి సార్, ఇప్పుడు మనం అంతా కూడా చూస్తూనే ఉన్నాం, సాక్షి పేపర్ అనేది ఇప్పుడు ప్రభుత్వాన్ని కానీ లేకపోతే ప్రజల్ని కానీ ఎంతగా డ్యామేజ్ చేస్తుందో మనం చూస్తూనే ఉన్నాం. నేను ప్రజలు నేను ఎందుకన్నానంటే సాక్షి పేపర్ రాయటమే అబద్ధాలు రాస్తూ ఉంటుంది, ఎక్కడ చూసినా సరే అబద్ధాలే ప్రచారం చేస్తూ ఉంటుంది. మనం అమరావతి మీద చూసాం, పోలవరం మీద చూసాం, అలాగే ప్రభుత్వాల మీద చూసాం. సో ఇంత స్వయాన Chandrababu naidu గారి మీదే చూసాం. Chandrababu naidu గారి మీద మీరు చెప్పినట్టు నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ఆయన చేతిలో పెద్ద గొడ్డలు పెట్టేశారు. ఇంతగా కనపడతా ఉన్నా సరే, బ్లాటెంట్గా కనపడతా ఉన్నా సరే, ఈరోజు ప్రభుత్వంలో ఉన్నా సరే సాక్షి మీద అసలు వీళ్ళు ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు? ఎక్కడ జంకుతున్నారు చంద్రబాబు గారు? చంద్రబాబు గారు రాజకీయం రావట్లేదా? అదే కనుక జగన్మోహన్ రెడ్డి ఆ పరిస్థితిలో ఉంటే ఈరోజు ఆ సాక్షిని లేపేసేవాడు కదా సార్ అక్కడి నుంచి.
ఇప్పుడు సాక్షిలో అబద్ధం రాయటమే కాదండి, మొన్న వాళ్ళు చెప్పింది నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్ల పేరు మీద దోచిపెట్టారని చెప్పారు. నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు సాక్షికి అడ్వర్టైజ్మెంట్లు దోచిపెట్టారు తప్పుడు జీవోల ద్వారా. అన్ని పేపర్లకు ఇచ్చింది ఒక ఎత్తు అయితే ఒక సాక్షికే ఎంత ఇచ్చారని చెప్పి అన్నారు. తర్వాత వాలంటీర్లకు ఉచితంగా పేపర్లు ఇచ్చారు. మరి వీటి మీద కూడా చర్యలు తీసుకోవచ్చండి. ఇప్పుడు నాకు అర్థం కాని విషయం ఏంటంటే, సాక్షి అబద్ధం, సాక్షి దుర్మార్గం, సాక్షి చెత్త పేపరు, సాక్షి బుట్టలు వేసే పేపరు, తప్పుడు రాతలు అని చెప్పేసి అంటారు తప్ప దానికి నోటీస్ ఇవ్వటానికి ఎందుకు దొంకుతున్నారండి? ఇప్పుడు ఇప్పటికీ అబద్ధాలే రాస్తుంది కదండి. ఇప్పుడు కూడా మీకు ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలు వక్రీకరించే రాస్తూ ఉంటుంటారు వాళ్ళు. మరి దాని మీద నోటీస్ ఇవ్వటం లేదు. ఎందుకు ఇవ్వటం లేదు? ఎందుకు ఇవ్వట్లేదు సార్? మరి అది ఆలోచించాలి. మరి ఇప్పుడు ప్రజలు ఇదే చూస్తారండి.
అదే.
పదే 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 సాక్షిని తిడతారు, పదే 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 రోజాని తిడతారు, పదే పదే కొడాలి నాని తీసుకు తిడతారు. చర్యలు తీసుకోవడానికి మాత్రం వెనకడుగు వేస్తారు. అంటే చర్చలకి, డిబేట్లకి, మాట్లాడటానికి, ఉపన్యాసాలకైనా ఛాలెంజ్లు, చర్యలు ఏమి ఉండవా? ఇప్పుడు మాకు మాట అడుగుదాం శ్రీకాంత్ గారు, మొన్న ఐదేళ్ల పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎన్ని వందల వేల కోట్ల రూపాయలు దుర్వినియోగమైనవి చెప్పండి. వాళ్ళు చెప్పింది ఇప్పుడు భువనేశ్వరి దేవి చెప్పని, లేదంటే Telugu desam Party నాయకులు చెప్పని, మద్యంలో దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని చెప్పారు కదండి.
అవును.
యాభై వేల కోట్లు. మరి ఏదండి, ఒక ఒక నోటీస్ కూడా లేదు కదండి. ఇసుకలో జరిగిన కుంభకోణం ఎంత, రాళ్ళ మీద పెట్టి ఖర్చు ఎంత, అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చిన ఖర్చు ఎంత, ఋషికొండకి ఖర్చు ఎంత, స్టేషనరీ ఖర్చు ఎంత, దోచిన మట్టి ఎంత, తిన్న ఇసుక ఎంత, అన్నీ తింటమే కదండి. ఇళ్ల స్థలాల పేరు మీద జరిగిన అవినీతి ఎంత. మరి వీటి మీద ఇక్కడ చర్యలు లేవు కదా సార్. ఎందుకు తీసుకోలేకపోతుంది ప్రభుత్వం? ప్రజలు అదే అడుగుతున్నారు, ప్రజలు అడుగుతున్నారు, తెలుగుదేశం కార్యకర్తలు అడుగుతున్నారు, వాళ్ళు ఆవేదన చెందుతున్నారు.
అలాగే
మరి వీళ్ళు ఛాలెంజ్లు చేస్తున్నారు తప్ప చర్యలు లేవు.
అలాగే సార్.
మరి కారణం ఏంటో మరి అది ప్రభుత్వమే ఆలోచించాలి.
ఆహా, గట్టిగా అంటే మనమే చర్యలు తీసుకుంటారేమో జీవీ రెడ్డి మీద తీసుకున్నట్టు.
తర్వాత ఇంకో మాట ఏంటంటే, ఇప్పుడు రేషన్ బియ్యం వాళ్ళే వెలికి తీసుకున్నారు కదా, కోటి ముప్పై లక్షల టన్నులు, కోటి పది లక్షల టన్నులు, పేర్ని నాని గారు ఏడు వేల బస్తాలు. మరి రేషన్ బియ్యం మీద చర్యలు లేవు కదా. తర్వాత కాకినాడ పోర్టులో రివాల్వర్ పెట్టి తల మీద పెట్టేసి ఏదో బెదిరించారని దాని మీద విచారణ చేశారు. మరి ఆ విచారణ పరం అంటే వీళ్ళు ఏమంటారంటే, అన్నింటికి విచారణలు చేశాం, మేము సక్రమంగా చర్యలు తీసుకుంటాం, జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఇష్టానుసారంగా తీసుకోం, తప్పనిసరిగా విచారణ చేసాం, విచారణ రిపోర్ట్లు వస్తాయి, రిపోర్ట్లు రాగానే మొత్తం అందరిని అరెస్ట్ చేస్తాం అన్నట్టు ఏదో మాట్లాడుతున్నారు. నాకు తెలిసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పో పోసాని ఒకరినన్ను, ఈ బోరుగడ్డ ఒకరిని లోపలేశారు.
పో పోసాని
తర్వాత వల్లభనేని వంశీ వల్లభనేని వంశీది కూడా సపరేట్ కేసు, అది దళితుడి కిడ్నాప్కి సంబంధించిన కేసు. ఇక ఇంతకు మించి
పోసాని అయితే జి జి జీవి రెడ్డి నుంచి డైవర్ట్ చేయడానికి వేయటమే పాపం తప్ప పాపం పోసాని దాంట్లో ఏముందిలేండి.
డైవర్ట్ చేయటానికి వేశారా లేదంటే నిజంగా ఆయన మాట్లాడిన దాని మీద వేశారని రాజకీయ చర్చ కాదులే కానీ అరెస్ట్కి అయితే అర్హుడే కదా పోసాని. ఆయన అన్న మాటలు మాత్రం మామూలు మాటలు కాదు కదా.
అరెస్ట్గా అరెస్ట్కి వైఎస్ YSRCP లో అందరూ అర్హులే.
అందుకని చర్యలైతే తీసుకోవాలి. కాకపోతే మరి ప్రభుత్వం ఎందుకు ఎందుకు అట్లా వెనకాడుతుందో, ఎందుకు తాత్సారం వహిస్తుందో, ఎందుకు ఉదార భావం ప్రకటిస్తుందో మాకైతే తెలియదండి. ఎందుకంటే మరి ప్రభుత్వంలో మేము కూడా లేము కాబట్టి, మేము చూస్తున్నాం కాబట్టి. ఇప్పుడు లేనిది ఉందని చెప్పి నేను ఆడ చెప్పాను, వాళ్ళు చర్యలు తీసుకోకోకుండా తీసుకుంటారు. శ్రీకాంత్ గారు రేపు పొద్దున బయలుదేరుతుంది టీం మొత్తం కూడా, అది ఇది నేను ఎందుకు చెప్తాను, నేను నా వల్ల కాదు అటువంటి పనులు.
<laughs> అంటే
అందుకని ప్రభుత్వమే వీటన్నింటిని కూడా పరిశీలించుకోవాలి, కొద్దిగా సమీక్షించుకోవాలి. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం మూలాన కూడా వచ్చే లాభం ఏం లేదండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పని పని కూడా అతలాకుతలంగా ఉంది. ఉండ ఎమ్మెల్సీ ఆయన మరీ మరీ ఇంకొక రెడ్డి గారు కూడా ఎమ్మెల్సీ రాజీనామా చేసిండు. అందరూ జారిపోతున్నారు. ఆ పార్టీ ఉనికి నిలబడటం అనేది ఏంటి అనేది అర్థం కావడం వల్ల ఆయన బాధలో ఆయన ఉన్నాడు. ఆయన తిట్టుకొని ప్రభుత్వానికి వచ్చిన లాభం ఏముందంటే, ప్రభుత్వం పరిపాలన సక్రమంగా ఉంటే జగన్మోహన్ రెడ్డి లాంటి పార్టీకి కానీ ఆయనకు కానీ మరోమారు ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో అవకాశం ఎవరు. ఏదన్నా పరిపాలన నుంచి ప్రజలను మెప్పించాలి తప్ప ప్రతిపక్ష పార్టీని తిట్టడం మూలానో రాలేయటం మూలానో ప్రజలైతే మెప్పు పొందరు కదా సార్.
అది
అందుకని పరిపాలన చూడాలి. కాబట్టి ఈ ఈ యొక్క మనం మాట్లాడుకున్న ఈ అంశాలన్నింటిని కూడా మరి కూటమి ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఉందండి.
ఓకే సార్, thank you అండి. Thank you very much sir.
Thank you.